సరిగ్గా తొమ్మిదేళ్ల క్రితం అంటే రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిది రాత్రి ఎనిమిది గంటలకు ప్రధానమంత్రి మోడీ మేరే ప్యారే దేశ్వాసియో అని ప్రసంగం ప్రారంభించారు. ప్రజలు ప్రధానమంత్రి స్పీచ్ అంటే రెగ్యులర్గా ఉండే ఏదో టాపిక్ అనుకున్నారంతా. ఆ రోజు అర్ధరాత్రి నుంచే ఐదు వందలు వెయ్యి రూపాయల పెద్ద నోట్లు రద్దు అని బ్లాస్టింగ్ ప్రకటన చేశారు. ప్రజలందరూ అవాక్కయ్యారు. ముఖ్యంగా బ్లాక్ మనీ ఉన్న వాళ్ళందరూ నీరుగారిపోయారు. ఆ తర్వాత రోజు నుంచే ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు చూస్తే జనాలకి భయం పట్టుకుంది. తమ దగ్గరున్న వెయ్యి ఐదు వందల రూపాయల నోట్ల మార్పిడి కోసం బ్యాంకుల ముందు క్యూలు కట్టారు. ఆ తర్వాత ప్రజలందరూ పడిన బాధలు ఇన్ని అన్నీ కావు, అందరికీ గుర్తుండే ఉంటుంది. అప్పటి నుంచి మోడీ స్పీచ్ అంటే ఎప్పుడు ఏం బాంబు పేలుస్తారో అంటూ అలర్ట్ అవుతున్నారు.
Corruption, black money. We have decided that the five hundred rupee and thousand rupee currency notes presently in use will no longer be legal tender from midnight tonight. Persons holding old notes of five hundred or one thousand rupees can deposit these notes in their bank or post office account from tenth November till close of banking hour on thirtieth December twenty sixteen without any limit. There may be some who, for some reason, are not able to deposit their old five hundreds or thousand rupees notes by thirtieth December twenty sixteen. They can go to specific office of the Reserve Bank of India up to thirty-first March twenty seventeen and deposit the notes after submitting a declaration form.